హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Valli Venkat Vlogs. First time మన ఛానల్ చూస్తున్నవారు ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఈరోజు ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ ఈజీగా ఎలా చేసుకుందామో చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, సాల్ట్, గరం మసాలా, పసుపు, బిర్యానీ ఆకులు, ఇలాచి, దాల్చిన చెక్క, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, బియ్యం. ముందుగా బాస్మతి బియ్యాన్ని అరగంట పాటు నీటిలో నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఆల్రెడీ ఎగ్స్ని బాయిల్ చేసి మసాలాలో వేసి ప్రిపేర్ చేసి ఉంచాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్, గీ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మసాలా ఐటమ్స్ వేసుకొని అన్నీ కలుపుకోవాలి. కాసేపు అయిన తర్వాత ముందుగా నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని అందులో వేసి వాటర్ పోసుకోవాలి. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ వేసి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుందాం. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఎదురు చూసే వేడి వేడి egg biryani ready. Thank you.